శివయ్య సకుటుంబ సపరివార ఆశీస్సులతో మనందరం బాగుండాలని కోరుకుంటూ శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీ దుర్గమ్మ వారి అభిషేకం కనుల పండగగా జరిగింది. చూడండి, అందరూ అమ్మ అనుగ్రహానికి పాత్రలు కండి. అమ్మ అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్లే. శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజించుకుంటాం కదండి. వర మహాలక్ష్మిగా, వరలక్ష్మిగా శ్రీ లక్ష్మీదేవి శుద్ధ సాత్విక స్వరూపంలో ఉండే జగన్మాత. తన భక్తులకు నైతిక బలాన్ని అందిస్తూ వారిని కార్మోన్ముఖులను చేస్తుంది. నమ్మకం, ఉత్సాహం, ఉల్లాసం, ఆనందం, సిరి సంపదలు, శాంతం, శుభ్రత ఇలాంటివి శుభప్రదమైన అంశాలకు మూర్తీభవించిన స్వరూపమే శ్రీ మహాలక్ష్మీదేవి. అమ్మను అష్టైశ్వర్యప్రదాయినిగా పూజిస్తాము. ఈ విశ్వం మొత్తం లక్ష్మీదేవి క్రీగంటి చూపుపై ఆధారపడి ఉంటుందని పెద్దలు చెప్తూనే ఉంటారు. శ్రావణ మాసం వచ్చిందంటే మహావిష్ణువు దేవేరైన మహాలక్ష్మిని అత్యంత ప్రీతికరంగా ముత్తైదువులు పూజించుకుంటూ ఉంటారు. విశేష అభిషేకాలు, విశేష పూజలు వరలక్ష్మీదేవిని అమ్మవారు మనకి సకల సౌభాగ్యాలు ప్రసాదిస్తుంది కాబట్టి శ్రావణ మాసంలో ఖచ్చితంగా అమ్మని పూజించుకుంటాం. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి పూజ చేసుకుంటాం. వీలు కానోళ్ళు మూడవ వారం అయినా ఖచ్చితంగా వరలక్ష్మి పూజ చేసుకుంటారు. శ్రావణ శుక్రవారాల్లో సిరి సంపదల తల్లి అయిన మహాలక్ష్మిని పూజించుకొని అమ్మకు షోడశోపచారాలు, అష్టోత్తరాలతో పూజించుకొని శక్తి మేర నైవేద్యాన్ని అమ్మకి సమర్పించడం చాలా మంచిదని పెద్దలు చెప్తారు. ప్రధానంగా మహిళలు సాటి ముత్తైదులను పిలిచి లక్ష్మీ స్వరూపాలుగా భావించి తాంబూలాలు ఇస్తాము. శ్రీ లక్ష్మీదేవి శుద్ధ సాత్విక స్వరూపంలో ఉండే జగన్మాత. తన భక్తులకు నైతిక బలాన్ని అందిస్తూ వారిని ముందుకు నడిపిస్తుంది అమ్మ. నమ్మకం, ఉత్సాహం, ఉల్లాసం, ఆనందం, సిరి సంపదలు, శాంతం, శుభ్రత ఇలాంటివన్నీ మూర్తీభవించిన స్వరూపమే శ్రీ లక్ష్మీదేవి అమ్మవారు. ఈ విశ్వం మొత్తం లక్ష్మీదేవి పైనే ఆధారపడిందని, లక్ష్మీ అనుగ్రహం ఉంటేనే మన జీవితాలు ముందుకు సాగుతాయని పెద్దలు చెప్తారు. కార్యసిద్ధి, విఘ్న నివారణ, విద్యాలబ్ధి, ఐశ్వర్యం, స్వచ్ఛత, జీవన సాఫల్యత అనే ఈ ఆరు సుగుణాలు లక్ష్మీ స్వరూపాలే. అనంతమైన అఖండమైన పరమేశ్వర విభూతులే లక్ష్మీ వైభవాలుగా ప్రకటితమవుతూ ఉన్నాయి. శ్రీ అంటే సిరి సంపదలకు సంకేతం.
బ్రహ్మ వైవస్వత పురాణం ప్రకారం దుర్వాసముని శాపానికి గురైన లక్ష్మీదేవి సాగర గర్భంలో చిక్కుకుంది. దానితో సకల దేవగణం ఐశ్వర్యహీనులవుతారు. విష్ణువు ఆజ్ఞానుసారం దేవతలు, అసురులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మధించినప్పుడు లక్ష్మీదేవి బయటకు వచ్చింది. వారు మరలా లక్ష్మీ అనుగ్రహానికి పాత్రులయ్యారు. విష్ణువు హృదయంలో కొలువుతీరి అమృతవల్లిగా పేరు తెచ్చుకుంది. సకల జీవరాశులు ఆమె సంతానమే. ఆరోగ్యం, ఆనందం, ఆహ్లాదం ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. అష్టలక్ష్మి స్వరూపాలుగా వరలక్ష్మీదేవికి ప్రత్యేకత ఉంది. వరలక్ష్మి ఆరాధన సర్వోత్తమమైనది. వరలక్ష్మి వరాలను, సిరులను కురిపించడానికి శ్రావణ మాసంలో తరలి వస్తుంది. వరలక్ష్మీదేవిని పూజించుకొని అమ్మ అనుగ్రహానికి అందరం పాత్రులవుదాం. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః.